ముప్పై తొమ్మిది సంఘాలకు లీడర్ గా ఉన్నటువంటి ఈ మహిళకి అన్యాయం చేస్తున్నారంటే ఎంత అవినీతికి దిగజారింది దీన్ని హోమ్ డిపార్ట్మెంట్ అకామిడి కేసు పెట్టి ఈమె పైన దాడి చేసినటువంటి రెడ్డిస్ కి జైలు పాలు చేయాలని నేను కోరుకుంటున్నాను అవినీతి అధికారులను నిలదీసి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడమే మా దేం ఏరే ఉద్దేశం లేదు అవినీతికి ఎవడెవడో పాల్గొంటున్నాడో అధికారి ఎస్ఐ కానింటి ఎస్పీ వరకు కింద స్థాయి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఎంత పెద్ద ఆపస్థిరైనా కూడా అతనికి నిలదీసి ఎందుకంటే చాలా వరకు ఎక్కడ న్యాయం జరగట్లేదు నైంటీ పర్సెంట్ న్యాయం జరగట్లేదు అవినీతిలో కూరికిపోయింది ఈ అవినీతిలో కూరుకుపోయిన దాన్ని అవినీతిని తొలగించి అవినీతి చెత్తను తొలగించి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మా కృషి ఇందులో భాగంగా మేము ఒక అవినీతిని ఒక షాంపుల్ ఒక అవినీతి చట్టం ఒక ఐపీఎస్ చేసిన గణకార్యం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల అవినీతి కనుక్కోవడం జరిగింది వెయ్యింది నలభై మంది ఇది మీకు ఇంపార్టెంట్ రెండోది కూడా చెప్తాం వెయ్యింది నలభై మంది అధికారుల అవినీతి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు అదంతా మీ టీవీ యూట్యూబ్ ఛానల్లో క్రిమినల్ క్రిమినల్ వీళ్ళ రిపోర్టర్స్ పెట్టి ఎంతమంది మూడు వేల మంది రిపోర్టర్స్ పెట్టి మేము చేసిండేది కనుక్కుంటే అది కనుక్కున్నటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఎస్పీ డిస్టిక్ ఎస్పీ పేరు ఇప్పుడే చెప్పను అతనికి శిక్ష పడిన తర్వాత చెప్తాను అతను ఏం చేశారు మా యూట్యూబ్ ఛానల్లో ఆఫీసుల్లో అంతా జ్వరబడి కంప్యూటర్స్తో పాటు నా సెల్ ఫోన్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు ఫోన్తో పాటు వెహికల్స్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు ఎక్కనిపోయి నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు దానిపైన నేను సిబిఐ ఎన్క్వైరీ చేశాను సిబిఐ ఎన్క్వైరీ జరుగుతూ ఉంది హైకోర్టు రిట్టేశం రెండోది మన్నటి రోజు పన్నెండు వందల డెబ్బై కోట్ల అవినీతి కొట్టి పట్టాము ఈరోజు ఈ అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దాలని గట్టి పట్టుదలతో ఎందుకున్నామంటే వందల కోట్ల అవినీతిని పట్టున్నాం మేము ప్రభుత్వం సహకరిస్తే ఈ అధికారుల నిలదీయాలనేసి ఈ అధికారులందరినీ డిస్మి చేయాల వెంటనే ప్రభుత్వము సిబిఐ ఎన్క్వైరీకి ప్రభుత్వ ఖర్చులతో ఎన్క్వైరీ చేసి ఈ వందల కోట్ల అవినీతిని బయటకు తీసి ప్రజలకు అంద అందజేయాలి ఈ రోజు అధికారులు ఉన్నటువంటి అవినీతి సొమ్మును తీసుకుంటే స్వర్ణాంధ్రప్రదేశ్ ఎప్పుడో తీర్చిదిద్దాలని చంద్రబాబు గారు చెప్తున్నారు అది ఈ రోజు ఖచ్చితంగా వేసి సిట్ ని వేసి మేము ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ పట్టారంటే రాష్ట్రంలో పన్నెండు మంది ఐపీఎస్ జైలిపోతారు పదిహేడు మంది ఏడు మంది ఐఏఎస్ లు పోతారు నాలుగు వందల ముప్పై మంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆరు వందల తొంభై మంది పోలీస్ డిపార్ట్మెంట్ చేయలేకపోతుంది వీళ్ళది అందరిది కలుసుకున్న అవినీతి ఎంత ఉందంటే ఎనభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై కోట్లు ఇవంతా బయట తీస్తే ఆంధ్ర రాష్ట్రంలో అప్పు ఎక్కడ ఉంటుంది అన్ని రాష్ట్రాల కంటే మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలో ఎక్కువ సుంకం ఉంది ఎక్కువ పన్నులు విధిస్తున్నారు అర్థం పన్నులు తగ్గించవచ్చు బీదాలు పడతాం డబ్బు పంచవచ్చు అవినీతి అధికారుల దగ్గర ఉండేది దమ్మును ఐఏఎస్ ఐఎంపీసీ లో నన్ను ప్రభుత్వం నన్ను సహకరించమని పోయినప్పుడు న్యాయం చేయడం లేదు ఏ ప్రతి మహిళ కూడా న్యాయం అస్సలు చేయడం లేదు మహిళ కూడా న్యాయం చేయడం లేదు పోలీస్ డ్రెస్ వేసుకున్నారంటే ఎందుకు దొంగతనంగా డబ్బులు తీసుకోవడము డబ్బులు రాకపోవడము పోవడమే అంతగాని ఒక్కరికి కానీ న్యాయం చేసిందే లేదు కానీ ఈ రోజుగా ముందుకు వస్తున్నానంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళని నిలదీసి ఖచ్చితంగా నిలదీస్తాను అందరికీ చెప్పడం లేదు నేను వాళ్ళకు మాత్రమే ఎవరు తప్పు చేస్తారో వాళ్ళకు మాత్రమే నెల సిద్ధంగా ఉండను నేను ఏ మహిళలకు కూడా ఈరోజు కాదు నాకే కాదు ఎవరికి వచ్చినా నెల సిద్ధంగా ఉండను నేను